Hi friends, welcome to Jaipal Lande YouTube channel Jaipal Lande dot com. ఇవాళ వీడియోలో డిస్కస్ చేసే పాయింట్ ఏంటంటే A P allotment list allotment list mapping with M C C allotment. అంటే AP allotment అయి అంటే ఏపీలో సీట్ అలాట్మెంట్ అయి అదేవిధంగా ఎంసీసీ అంటే ఆల్ ఇండియా కోటాలో సీట్ అలాట్ అయిన క్యాండిడేట్స్ ఎవరు, వాళ్ళ ర్యాంక్ ఏంటి, వాళ్ళ రూల్ నెంబర్ ఏంటి, వాళ్ళు ఏ కేటగిరీలో ఇక్కడ అలాట్ అయింది, అదేవిధంగా ఆల్ ఇండియా కోటాలో ఏ కేటగిరీ కింద అలాట్ అయింది, ఏ కాలేజ్ అలాట్ అయింది అనే విషయాలు మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ఈ రిపోర్ట్ చూసే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా, వెబ్సైట్ వల్ల ఉపయోగం ఉందా లేదా అనే ఒక చిన్న కమెంట్ ఖచ్చితంగా కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చాలామంది అన్న మీరు చేసే వీడియోస్ మాకు రీచ్ కావట్లేదు అంటున్నారు. మీరు బెల్ ఐకాన్ ఈ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు అన్ని రకాల వీడియోస్ వస్తాయి. ఒకసారి నేను ఒక రిపోర్ట్ చేశాను అంటే దానిపైన ఒక వీడియో రిలీజ్ చేసేసి ఆ రిపోర్ట్ని ఎలా యూజ్ చేయాలి అనేది మీకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ ఉంటాను. కాబట్టి ఈ యూట్యూబ్లో వచ్చే వీడియోలు చూసుకుంటూ వెబ్సైట్ని కనుక ఫాలో అయితే ఎవరు ఎక్కడ ఏది కూడా చెప్పనవసరం లేదు. మీ కట్ ఆఫ్ మీరే అంచనా వేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, Jaipal Lande అనే ఒక వెబ్సైట్ మీ కట్ ఆఫ్ మీరే చూసుకోవడానికి, మీరే ఎక్స్పెక్ట్ చేయడానికి, మీ కట్ ఆఫ్ మీతోనే చెప్పియాలన్న ఉద్దేశం మీద తయారు చేసిందే Jaipal Lande dot com. So కాబట్టి ఇప్పటికైనా ఈ వెబ్సైట్ వల్ల ఉపయోగం ఉంది అనుకుంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి అనేది ఈ ఒక్క వీడియో చూస్తే కూడా అర్థమైపోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఖచ్చితంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీకు నచ్చితే ఒక కమెంట్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తే పాయింట్కి వచ్చే ముందు కూడా ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. పాయింట్కి వచ్చే ముందు కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను మెరిట్ లిస్ట్ వచ్చిన రోజు మెరిట్ లిస్ట్ వచ్చిన రోజు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అని చెప్పేసి మీకు ఇచ్చాను. ఎగ్జాక్ట్గా అవే కట్ ఆఫ్స్ ఇంచుమించుగా one or two marks difference, కొన్ని కేటగిరీలో మనం అనుకున్న దానికంటే ఇంకో టూ త్రీ మార్క్స్ డిఫరెన్సెస్ వచ్చింది. సో ఎస్సీ కేటగిరీ కూడా అన్బిలీవేబుల్. సో మనం అంటే ఈ లెవెల్లో మనకు మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకుంటే ఇలా వస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఇదివరకు ఎప్పుడు కూడా ఎస్సీ వన్ ఎస్సీ టూ లేదు. సో అలాంటి కేటగిరీస్ కూడా ఇంచుమించుగా కొంత సిమిలారిటీ అయితే వచ్చేసింది. సో This is a cut off. అంటే నేను చేసే కట్ ఆఫ్ కాదు, మన వెబ్సైట్ నుంచి ఆ విధంగా వచ్చిన రిపోర్ట్స్ని డిపెండ్ చేసుకుని ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్క కేటగిరీలో ఎంఆర్సీలు ఎక్కువ రావచ్చు, ఒక కేటగిరీలో ఓపెన్ వాళ్ళు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఈ విధంగా రకరకాల ఫ్యాక్టర్స్ని డిపెండ్ చేసుకొని ఈ one or two marks differentiation అయితే ఉంటుంది. సో ఆ విధంగా ఇచ్చినటువంటి కట్ ఆఫ్స్ కొన్ని కేటగిరీలో మనం అనుకున్న దానికంటే కొన్ని కేటగిరీలో మనం అనుకున్న దానికంటే మనం అనుకున్నది four fifty three S V S V U B C అయితే ఫోర్ ఫిఫ్టీ త్రీ అనుకున్నాం. బట్ వాళ్ళ దాంట్లో టాపర్స్ ఎక్కువ ఉండడం అనేది చాలా వరకు కలిసి వచ్చిందని చెప్పొచ్చు. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంఆర్సీలు ఎలా వచ్చినాయి, వాటికి సంబంధించిన డిఫరెన్సెస్ ఏంటి అనేది లాస్ట్ వీడియోలో డిస్కస్ చేశాను. So this is a reality of expected cut offs of Jaipal Lande dot com. ఇది నేను చేసిన కట్ ఆఫ్ కాదు, మీకు మీరే అనలై అనలైజ్ చేసుకొని ప్రతి కేటగిరీకి సంబంధించి ఎంతమంది ఉన్నారు, లాస్ట్ ఇయర్లో ఏ పొజిషన్లో సీట్ వచ్చింది అనే విషయాలపైన మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అలాంటి కట్ ఆఫ్స్కి సంబంధించినటువంటి విషయాలు మీతో డిస్కస్ చేయడానికి నేను చాలా వరకు సిద్ధంగా ఉన్నాను, చాలా వరకు లైవ్లో ఉన్నాను. మరి ఇవాళ ఏం చేయబోతున్నామంటే వాస్తవానికి ఆల్ ఇండియా కోటాలో ఎవరికి సీట్ వచ్చింది, రౌండ్ వన్లో ఆల్ ఇండియా కోటాలో ఎవరికి సీట్ వచ్చింది, వచ్చిన క్యాండిడేట్ స్టేట్లో ఉన్నాడా, స్టేట్లో ఉంటే ఓపెన్లో ఉన్నాడా, బీసీబీలో ఉన్నాడా, బీసీఏలో ఉన్నాడా, అతనికి వచ్చిన స్టేట్ కాలేజ్ ఏంటి, అతనికి వచ్చిన ఆల్ ఇండియా కాలేజ్ ఏంటి, ఈ రెండింటితో కంపేర్ చేస్తే ఆయన స్టేట్కి వస్తాడా, ఆల్ ఇండియా కోటాకు వస్తాడా అనే విషయాలు ఇప్పుడు సింగిల్ క్లిక్ ద్వారా సింగిల్ క్లిక్ ద్వారా మీకు ఇవ్వబోతున్నాను. మరి ఇంత కష్టపడి ఒక వీడియో చేయడానికి చాలా టైం అనేది వెచ్చించాల్సి వస్తుంది, రకరకాల ప్రోగ్రామింగ్స్ రాయాల్సి వస్తుంది, వాటికి సంబంధించి ఎంతో టైం అనేది వెచ్చించాల్సి వస్తుంది. కేవలం వన్ సెకండ్లో ఇచ్చే ఒక చిన్న లైక్ ఎన్నో వీడియోలు చేయాలని ఒక ఆలోచన వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక వెబ్సైట్ గురించి తర్వాత మాట్లాడతాను, ఆ రిజిస్ట్రేషన్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అందరికి ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఫస్ట్ ఉన్న సీట్లెన్ని, మనకు ఉన్న సీట్లెన్ని, వాళ్ళు ఫిల్ చేసిన సీట్లెన్ని, ఇంకా ఏమైనా సీట్లు మిగులుతున్నాయా అంటే మొత్తం మీద నేనంతా క్యాల్కులేషన్ చేశాను. మనకు సీట్ మ్యాట్రిక్స్ ప్రకారంగా ఇచ్చినటువంటి సీట్లు దాదాపుగా త్రీ నైన్ టూ నైన్, మరి వాళ్ళు ఫిల్ చేసిన three thousand seven hundred and fifty, ఇంకా నూట డెబ్బై తొమ్మిది సీట్లు వేకెంట్ ఉన్నాయి, one hundred and seventy nine seats vacant ఉన్నాయి. ఈ one hundred and nineteen seven seventy నైన్లో మరి మైనార్టీకి సంబంధించినటువంటి సీట్లు సిక్స్టీ ఫోర్, ఇంకొక కాలేజీకి సంబంధించి థర్టీ ఫైవ్, అంటే దీంట్లో దాదాపుగా హండ్రెడ్ సీట్స్ ఎవరి అంటే మైనార్టీ. ఇంకెన్ని సీట్లు ఉన్నాయి సార్? ఇంకా సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్ అంతే కదా. ఉన్న డెబ్బై తొమ్మిది సీట్లకు ఎవరికి సీట్ వస్తుంది అంటే ఉన్న ముప్పై ఐదు కాలేజీలకు కాలేజీకి రెండు కాలేజీలు చొప్పున. దీంట్లో ఎన్సీసీకి సంబంధించి ఉన్నాయి, ఇంకా స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి సంబంధించి ఉన్నాయి, పిహెచ్ క్యాండిడేట్కి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సీట్లే, అంటే అవి కూడా అయిపోయినట్టే, అసలు సీట్లు లేవు.
కానీ ఆ పిహెచ్లో ఆ పర్టికులర్ క్యాండిడేట్ లేకపోతే, ఆ పిహెచ్లో పర్టికులర్ క్యాండిడేట్ లేకపోతే ఆ సీట్ ఎవరికి కన్వర్ట్ చేస్తున్నారు? ఇదివరకే కన్వర్ట్ చేశారా? మరి ఇంకా కన్వర్ట్ కాని సీట్లు ఏమన్నా ఉన్నాయా? అది కూడా ఒక్కసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే సీట్లు నైంటీ నైన్ పర్సెంట్ ఫిల్ అయిపోయినాయి, ఒక రకంగా సీట్లు లేవు అనే చెప్పొచ్చు ఇప్పుడు. ఎందుకు ఇంకా ఎన్సీసీ సీట్లు ఎన్ని ఉన్నాయి? ఎన్సీసీ సీట్లు వాళ్ళకు దాదాపుగా త్రీ థౌజండ్ అంటే ఒక దాదాపు థర్టీ నైన్ సీట్స్ దాకా వస్తాయి, వన్ పర్సెంట్ అంటే ఒక నలభై సీట్లు ఎన్సీసీ ఉన్నాయి. దాంట్లో ఇంకొక ఇరవై సీట్లు ఎవరి ఉన్నాయి? స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉన్నాయి, ఇంకా అరవై సీట్లు ఉన్నాయి. ఇంకా కొన్ని స్పెషల్ కేటగిరీ ఉన్నాయి కదా, అవి ఇవన్నీ కలిపితే అక్కడికక్కడికి అవుతున్నాయి. ఇప్పుడు మిగిలిన సీట్లు ఎన్నిలో మిగులుతాయి? పిహెచ్ పిహెచ్లో మిగులుతాయి, అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్లో పిహెచ్లో మిగులుతాయి. ఇదివరకే కొంతమంది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు, వాళ్ళకి కూడా ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చింది. ఇప్పుడు అదంతా మీకు ఎట్లా తెలుసన్నా, నువ్వు చూసినావా, నువ్వు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసా అంటే నేను చెప్పడం కాదు, మన వెబ్సైటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే నేను చెప్పే పద్ధతిలో మీరు కూడా సెర్చ్ చేస్తే మీకే అర్థమైపోతుంది. మీరు వందల పీడిఎఫ్లు, వందల ఎక్సెల్ షీట్లు రిపోర్ట్ చేయడానికి గంటల గంటల టైం కావచ్చు, పది నిమిషాలే కావచ్చు, ఐదు నిమిషాలే కావచ్చు. సింగిల్ క్లిక్ ద్వారా ఆ రిపోర్ట్ వస్తే మీరు ఎంతసేపు చేసినా ట్వంటీ ఫోర్త్ చేస్తారు కావచ్చు, ట్వంటీ ఫైవ్ చేస్తారు కావచ్చు. ఇలా మూడు సంవత్సరాలు రిపోర్ట్ చేస్తే లాస్ట్ ఇయర్లో స్టేటస్ ఎలా ఉంది, ట్వంటీ ఫోర్లో ఎలా ఉంది, ట్వంటీ త్రీలో ఎలా ఉంది, ట్వంటీ ఫైవ్లో ఎలా ఉంటుంది అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఈ రిపోర్ట్ ఎక్కడ ఉంది అంటే A P category A, A P category A, A P కేటగిరీలోకి వెళ్తే దీంట్లో మ్యాపింగ్ ఏపీ ఎంసీసీ అని ఉంది. Mapping A P M C C, mapping A P M C C. ఇక్కడ కూడా ఇంకొక ఏపీ మ్యాపింగ్ ఎంసీసీ ఉంది, మెరిట్ లిస్టుతోని మ్యాప్ చేసింది. ఇది మెరిట్ లిస్టుతో మ్యాప్ చేసింది. మరి ఇదేంటి? అలాట్ అయిన క్యాండిడేట్ అంటే ఏపీలో సీటు వచ్చి ఏపీలో సీటు వచ్చి ఆల్ ఇండియా కోటాలో కూడా సీటు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఇప్పుడు మన క్వశ్చన్ మార్క్. సో అది ఒకసారి ఓపెన్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఏపీ క్యాటీఏకి వెళ్తున్నాను. ఏపీ క్యాటీఏకి వెళ్ళి ఇక్కడ mapping A P mapping mapping A P to M C C, mapping A P to M C C అంటే ఎంసీసీ అంటే ఏంటిది? All India counselling. మరి ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంబీబీఎస్లో సీటు వచ్చి, ఎంబీబీఎస్లో ఎక్కడ ఏపీలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంబీబీఎస్లో సీటు వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో సీటు వచ్చి రౌండ్ వన్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆంధ్రప్రదేశ్లోని ఈ స్టేట్ కోటాలో ఎంబీబీఎస్లో సీటు వచ్చి రౌండ్ వన్ వరకు, అంటే ఇదంతా ఏపీకి సంబంధించిన అలాట్మెంట్ బేస్ చేసుకొని చెప్తున్నానని మీకు అర్థమవుతుంది అనుకుంటా. మళ్ళీ గుర్తు చేస్తున్నా, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్లో సీటు వచ్చిన రౌండ్ వన్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారో చూసి వాళ్ళకు ఆల్ ఇండియా కోటాలో ఎక్కడ సీట్ వచ్చింది. క్లియర్? ఆంధ్రప్రదేశ్లో సీటు వచ్చిన క్యాండిడేట్ రౌండ్ వన్లో ఆంధ్రప్రదేశ్లో సీటు వచ్చిన క్యాండిడేట్ ఆల్ ఇండియా కోటాలో ఎక్కడ సీటు వచ్చింది ఆ రిపోర్టు ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాను. సింగిల్ క్లిక్ ద్వారా టోటల్గా మనకు ఎంతమందికి ఇక్కడ సీటు వచ్చి అక్కడ సీటు వచ్చిన వాళ్ళు one hundred and ninety five members ఉన్నారు, నూట తొంభై ఐదు మంది ఉన్నారు. క్లియర్? మరి ఈ నూట తొంభై ఐదు మంది గనక ఇక్కడే ఏపీలో జాయిన్ అయితే నెక్స్ట్ రౌండ్లో సీట్లు లేవు. మరి వీళ్ళు ఇక్కడే జాయిన్ అవుతారా అక్కడే జాయిన్ అవుతారా ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు కూడా చెప్పలేము. కానీ మనము ఇక్కడ అలాట్ అయిన కాలేజీ అక్కడ అలాట్ అయిన కాలేజీ చూస్తే మట్టుకు చెప్పొచ్చు సార్. అదొకటేనా? వాళ్ళు పెట్టుకున్న ఆప్షన్ బేస్ చేసుకుని కూడా మనం కొంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. క్లియర్? రైట్. సో ఇప్పుడు ఈ నూట తొంభై ఐదు మందిలో వన్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్లో వన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్లో ఓసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? కేవలం ఓసీ వాళ్ళు కేవలం ఓసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే సిక్స్టీ టూ మెంబర్స్ ఉన్నారండి. సిక్స్టీ టూ మెంబర్స్ అంటే ఏపీలో సీట్ అలాట్ అయిన క్యాండిడేట్స్, ఏపీలో సీట్ అలాట్ అయిన క్యాండిడేట్స్ ఓపెన్ కేటగిరీ వాళ్ళు సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. క్లియర్? ఏయు ఎస్వి కలిపి. ఓన్లీ ఏయు ఎంత సార్? ఏయు నుంచి ఏయు నుంచే థర్టీ సిక్స్ మెంబర్స్కి ఇక్కడ సీట్ అలాట్ అయి ఇక్కడ సీట్ అలాట్ అయి ఓపెన్ కేటగిరీకి సంబంధించి మరి ఆల్ ఇండియా కోటాలో ఎంతమందికి సీట్ వచ్చింది అన్నప్పుడు ఇక్కడ ఓసీ అని చెప్పేసి టైప్ చేయగానే మనకు ఓసీ లిస్ట్ ఎలా అయితే వచ్చింది, సిక్స్టీ టూ మెంబర్స్కి వచ్చింది. ఈ సిక్స్టీ టూ మెంబర్స్ మరి వెళ్తారా? సరే అన్న, దీంట్లో ఏయు వాళ్ళు ఎంతమంది అనుకుంటే ఏయుకి సంబంధించిన వాళ్ళు థర్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. మరి ఎస్వి వాళ్ళు ఎంతమంది అన్న, ఎస్వి వాళ్ళకి సంబంధించి కూడా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్వియు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి కేవలం ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. అన్న వీలే కాదు ఇంకా నాన్ లోకల్ వాళ్ళు ఏమైనా ఉన్నారా అని చెప్పేసి అనుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో నాన్ లోకల్కి సంబంధించి కూడా ఏపీ నాన్ లోకల్కి సంబంధించి ఏపీఎన్ఎల్ అంటాం వీటిని. సో ఏపీఎన్ఎల్ కింద వీళ్ళు కూడా ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు కూడా సిక్స్ మెంబర్స్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఎవరు వెళ్ళినా కూడా ఎవరు వెళ్ళినా కూడా that is the benefit of A P students అనేది చెప్పొచ్చు. మరి ఇక వీళ్ళే కాదన్నా మరి ఓబీసీ కింద ఎవరన్నా ఉన్నారా, వాళ్ళు వెళ్తున్నారా అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ మనం ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఓబీసీ సారీ బీసీ ఇక్కడ అంటే మన స్టేట్లో ఏ కేటగిరీ కింద సీట్ అలాట్ అయింది అది కదా మనకి ఇంపార్టెంట్. సో ఆ విధంగా చెక్ చేసుకున్నప్పుడు ఇక్కడ బీసీ బీసీ అని చెప్పేసి టైప్ చేస్తున్నాను. All B Cs forty nine B Cs ఉన్నారు. ఫార్టీ నైన్ బీసీలో మరి దీంట్లో చెక్ చేసుకుంటే బీసీఏ వాళ్ళు ఎంతమంది అంటే సెవెన్ మెంబర్స్ ఉన్నారు. బీసీబీ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే బీసీబీ వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. బీసీసీ వాళ్ళు వచ్చేసి ఎవరు లేరు. బీసీడీ వాళ్ళు వచ్చేసి ఆ ట్వంటీ ఫోర్ మెంబర్స్ అవైలబుల్గా ఉన్నారు. బీసీఈ కనుక చెక్ చేసుకుంటే బీసీఈ కనుక చెక్ చేసుకుంటే బీసీఈ వాళ్ళు టూ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇంకా ఎస్సీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే సో ఎస్సీకి సంబంధించి కనుక చెక్ చేసుకుంటే ఆల్ కేటగిరీస్ ఆఫ్ ఎస్సీసీకి చెక్ చేసుకుంటే సో వాళ్ళ కౌంట్ అయితే కొంచెము ఒక్క నిమిషం S C S C G S C G okay right. So S C G అని చెప్పేసి మనం ఒకసారి చెక్ చేసుకుంటే సో ఎస్సీజీ కింద మనకు ఇలా కౌంట్ ఎలా ఉందంటే సిక్స్టీ సిక్స్ మెంబర్స్ వరకు కూడా ఎస్సీజీ వాళ్ళే ఉన్నారని అయితే చెప్పొచ్చు. ఈ విధంగా సో వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి ఎక్కడైనా డౌట్ వస్తే ఆ పర్టికులర్ ఏ ర్యాంక్ ఏదైతే ఉందో ఆ ఏ ర్యాంక్ పైన క్లిక్ చేసినప్పుడు వాళ్ళకి సంబంధించి వాళ్ళ కేటగిరీ ఏంటి, వాళ్ళకి ఏ కేటగిరీలో సీట్ అలాట్ అయిందనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఈ విధంగా అలాట్ అయిన కౌంట్ అంటే ఆల్ ఇండియా కోటాలో అలాట్ అయిన కౌంట్, మన స్టేట్లో అలాట్ అయిన కౌంట్ ఒకసారి చెక్ చేసుకోండి. మరి నిజంగా వీళ్ళందరూ వాస్తవానికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా అని అన్నప్పుడు మనం ఏం చేయాలి? సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఎంబీబీఎస్లో సీటు వచ్చి రౌండ్ వన్లో ఆల్ ఇండియా కోటాలో సీటు వచ్చిన వాళ్ళు ఎవరు అంటే మన Andhra Pradesh లో సీటు వచ్చి ఆల్ ఇండియా కోటాలో సీటు వచ్చిన వాళ్ళు ఎవరు అని చెప్పేసి అనుకుంటే కనుక one hundred and ninety five members, నూట తొంభై ఐదు మంది. మరి వీళ్ళైనా సార్ మీరు అంతకుముందు మూడు వందలు వెళ్తారు, నాలుగు వందలు వెళ్తారు అంటే కొంతమంది ఆల్రెడీ వెళ్ళిపోయారు, వాళ్ళు కనీసం ఆప్షన్ కూడా పెట్టలేదు. కాబట్టే ఆ కట్ ఆఫ్స్ చూసాము, కాబట్టే వాళ్ళ కట్ ఆఫ్స్ చూసాము. వాళ్ళు కదా అసలు హీరోస్ అంటే. సో కాబట్టి వాళ్ళకు మనం ఎన్ని thanks చెప్పినా తక్కువనే. అసలు వాళ్ళు గనక ఆప్షన్స్ పెట్టి ఉంటే కట్ ఆఫ్ మనకు ఊహకే అందకపోతుండే, అంత లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ ఉంటుండే. బట్ చాలా మంది కూడా ఆప్షన్ పెట్టుకోలేదు. సో కొంతమంది ఆప్షన్ పెట్టారు, దాంట్లో తప్పు పెట్టడానికి కూడా లేదు. సో వాళ్ళు పెట్టుకోవాల్సింది, ఎందుకంటే వన్ టైం ఆప్షన్స్ ఒకటేసారి అవకాశం వస్తుంది కాబట్టి కొంతమంది పెట్టుకున్నారు. ఇప్పుడు మరి వాళ్ళ స్టేటస్ ఏంటి ఇక చెక్ చేసుకుంటే టాపర్ ఆఫ్ the batch ఇక్కడ ఆల్ ఇండియా కోటాలో అలాట్ అయ్యి ఏపీలో అలాట్ అయిన క్యాండిడేట్స్ వీళ్ళిద్దరు టాపర్ ఆఫ్ the batch అంటే దీంట్లో ఇక్కడ ఆర్ఎంసీకేలో సీట్ వచ్చింది, అక్కడ బీబీ నగర్లో సీట్ వచ్చింది. ఉంటాడా వెళ్తాడా? జస్ట్ నెంబర్ పైన క్లిక్ చేద్దాం. నెంబర్ పైన క్లిక్ చేయగానే నెంబర్ పైన క్లిక్ చేయగానే అతను కావాలని అతను కావాలని ఆర్ఎంసీకే పెట్టుకున్నాడు. మరి ఎయిమ్స్ బీబీ నగర్లో సీటు సీటే వచ్చినప్పుడు ఆర్ఎంసీకేలో రాదా ఆల్ ఇండియా కోటాలా? కాబట్టి ఇతనికి ఒకవేళ నచ్చినా అంటే ఈ కాలేజ్ కావాలనుకున్నా ఆయనకు ఆల్ ఇండియా కోటా ద్వారా సీట్ వచ్చే అవకాశం ఉంది, అంటే ఇతను వెళ్ళే ఛాన్స్ వస్తుంది. ఆ విధంగా కంపేర్ చేస్తే Guntur medical college Guntur medical college and Andhra medical college to A I M S Bibi Nagar, Andhra medical college JIPMER, Guntur medical college JIPMER, next A C S R to Osmania medical college and Guntur medical college JIPMER Karaikal and S V M S V M C to AIIMS Raebareli. So ఈ విధంగా వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, ఎవరికి ఎక్కడ సీట్ వచ్చింది ఆ పర్టికులర్ నెంబర్ పైన క్లిక్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ కేఎంసీకే కేఎంసీకే శ్రీ వెంకటేశ్వరలో సీట్ వచ్చింది, ఒక్కసారి క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఈ క్యాండిడేట్ ఉంటాడా ఉండడా? సో ఇక్కడ నాకు తెలిసి కేఎంసీకే కోసమే ట్రై చేస్తున్నాడు, ఇతనికి శ్రీ వెంకటేశ్వరలో సీట్ వచ్చింది. నెక్స్ట్ రౌండ్లో ఇదే ఆల్ ఇండియా కోటా ద్వారా సీట్ వస్తే వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఇది రాలేదనుకోని ఆయన కేఎంసీకి రిటర్న్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కేటగిరీ తీసుకుందాం. K M C K K M C K K M C K almost the best colleges వచ్చిన RIMS Ongole to Guntur medical college. So Guntur medical college and RIMS Ongole check చేసుకుంటే గుంటూరు మెడికల్ కాలేజీలో స్టేట్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా రకరకాల రిపోర్ట్స్, అంటే అక్కడ స్టేట్లో వచ్చిన కాలేజ్ ఏంటిది, ఆల్ ఇండియా కోటాలో వచ్చిన కాలేజ్ ఏంటి, రెండు కంపేర్ చేసుకున్నప్పుడు మనకి ఎప్పుడైతే ఆ పర్టికులర్ క్యాండిడేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నామో ఆ నెంబర్ పైన జస్ట్ క్లిక్ చేస్తే ఆ నెంబర్ పైన జస్ట్ క్లిక్ చేస్తే అతనికి ఇక చెక్ చేద్దాం. ఇక పిహెచ్ క్యాండిడేట్ ఉన్నాడు చూడండి. పిహెచ్ క్యాండిడేట్ మనకు రౌండ్ వన్లో సీట్ అలాట్ అయింది. ఎక్కడ సీట్ అలాట్ అంటే గుంటూరు మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చింది, ఇతనికి రాజమహేంద్రవరంలో సీట్ వచ్చింది. మరి ఇప్పుడు ఈ క్యాండిడేట్ ఇక్కడ ఉంటాడా అంటే ఉండడు. ఎక్కడికి వచ్చేస్తాడు? ఖచ్చితంగా గుంటూరు మెడికల్ కాలేజ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ జిఎంసీ కాలేజ్ అలాట్ అయింది, ఇతనికి ఎక్కడ సీట్ వచ్చేసింది అంటే ఈఎస్ఐ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. సో ఈఎస్ఐ మెడికల్ ఎక్కడ సనత్ నగర్, ఎక్కడ సనత్ నగర్, ఎక్కడ జిఎంసీ, ఇక చెక్ చేసుకుంటే మరి ఎక్కడ ఉండొచ్చు, జస్ట్ మీరు కూడా ఒక అంచనా వేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈఎస్ఐసి మెడికల్ కాలేజీలో సీట్ వచ్చిన కేసెస్ ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తమిళనాడులో వచ్చింది. తమిళనాడులో వచ్చిన క్యాండిడేట్ ఇప్పుడు అక్కడ ఉంటాడా అంటే ఖచ్చితంగా ఉండడు. అతను తిరిగి ఏసీఎస్ఆర్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ విధంగా ఏసీఎస్ఆర్కి సీటే కాదు, ఎందుకంటే అతను అనుకున్న కాలేజీ స్టేట్లోనే రాలేదు. ఎందుకంటే అతను పెట్టుకున్నటువంటి ఆప్షన్స్లో సెవెంత్ ఆప్షన్ వచ్చింది. అంటే ఇతను ఆంధ్ర మెడికల్ కాలేజ్ కోసం ట్రై చేస్తున్నాడు. ఆల్ ఇండియా కోటా ద్వారా all in Andhra medical college వస్తే వెళ్ళే ఛాన్సెస్ ఉంటే తప్ప ఇక తమిళనాడుకి వెళ్ళే ఛాన్సెస్ తక్కువ. ఈ విధంగా ఎక్కడ మనకు స్టేట్లో ఏ కాలేజ్ వచ్చింది, రేపు ప్రొద్దున కూడా అంటే ఇప్పుడు ఓన్లీ ఇక్కడ అలాటడే వచ్చేస్తుంది, రేపు ప్రొద్దున రిపోర్ట్ చేస్తున్నాడా, అక్కడ రిపోర్ట్ చేస్తాడా, ఇక్కడ రిపోర్ట్ చేస్తాడా, ఆ రిపోర్టెడ్ ఇన్ఫర్మేషన్ కూడా సింగిల్ క్లిక్ ద్వారా మీకు ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ట్వంటీ ఫోర్లో మరి ఎలా జరిగింది, ఇదే ట్వంటీ ఫోర్లో ఎలా జరిగింది, ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకుని రౌండ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే డైరెక్ట్గా రిపోర్ట్ చేశారండి. సో ఆ టైంలో డైరెక్ట్గా రిపోర్ట్ చేశారు. ఇక చెక్ చేసుకుంటే not reported, not reported, not reported అంటే ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళు నూట పద్దెనిమిది మంది, ఒకరు గారు ఇద్దరు గారు నూట పద్దెనిమిది మంది దాకా వాళ్ళకు రౌండ్ వన్లో సీట్ వచ్చింది. మరి దీంట్లో ఎంతమంది not reported కొట్టారు సార్ నూట పద్దెనిమిది మందిలో అంటే కనుక నూట పద్దెనిమిది మందిలో నూట పద్దెనిమిది మందిలో దాదాపుగా వాళ్ళు హండ్రెడ్ మంది వంద మంది వంద మంది not report కొట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే ఆల్ ఇండియా కోటాకి వెళ్ళారు. ఆల్ ఇండియా కోటాలో చెక్ చేసుకుంటే ఇక్కడ విఎంసీకే వస్తే కస్తూర్బా మెడికల్ కాలేజ్ ఎక్కడికి వెళ్ళారు? సో విఎంసీకే వద్దనుకుని కస్తూర్బాకి వెళ్ళారు. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ రికార్డు ప్రకారంగా. ఎస్వీఎంసీలో సీట్ వచ్చింది, వద్దనుకుని ఎక్కడికి వెళ్ళారు? ఈఎస్ఐ హైదరాబాద్ వెళ్ళారు. సో ఈఎస్ఐ హైదరాబాద్ ఎక్సలెంట్ అండి. ప్రకారంగా చెప్పాలంటే Gandhi medical college, Osmania medical college కంటే ఇం మనకు అక్కడ ఫెసిలిటీస్ బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి శ్రీ వెంకట, ఇక్కడ ఎస్విఎంసీ వచ్చింది, అక్కడ ఎస్వీఎంసీ వచ్చింది. వాళ్ళు they are choosing only Sri Venkateswara medical college Tirupati. Next ఈ విధంగా చెక్ చేసుకుంటే అక్కడ ఇక్కడ సేమ్ వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా ఈ విధంగా తీసుకున్నారు. ఇక్కడ S V M C Rangaraya medical college state. So మీరు కూడా round two, round three, round four వరకు ట్రై చేస్తూనే ఉండండి. డెఫినెట్గా మీరు అనుకున్నటువంటి కాలేజెస్ ఆల్ ఇండియా కోటాలో సీట్ రావడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. సో ఇలాగా మనకు రిపోర్ట్ ఉంది. మరి ఏపీకి చేశారన్నా తెలంగాణకు చేయలేరా? తెలంగాణకు కూడా ఉంది. తెలంగాణకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మా మ్యాపింగ్ టిఎస్టిఎంసిసి టిఎస్టిఎంసిసి మరి ఇక్కడ ట్వంటీ ఫైవ్ సెలెక్ట్ చేసుకొని ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకుంటే సీట్ వస్తలేదు, రాదు. ఎందుకు రాదు? ఇంకా అలాట్మెంట్ కాలేదు కదా తెలంగాణది. కానీ మనం గెస్ చేసుకోవడానికి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంబీబీఎస్లో సీట్ వచ్చి లాస్ట్ ఇయర్లో రౌండ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళు ఎవరున్నారు అంటే రౌండ్ వన్లో ఇక్కడ తెలంగాణకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో స్టేట్ కోటా కింద రౌండ్ వన్లో ఎవరికైతే సీట్ అలాట్ అయిందో వాళ్ళకి ఆల్ ఇండియా కోటాలో సీట్ అలాట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు అంటే పన్నెండు మంది ఉన్నారండి. పన్నెండు మంది రౌండ్ వన్లో. మరి ఇక next twenty twenty four select చేసుకుని ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకుని రౌండ్ టూ చెక్ చేద్దాం ఇప్పుడు. అంటే రౌండ్ టూ నుంచి ఎంతమంది వెళ్ళారు, అదేవిధంగా M B B S twenty twenty four select చేసుకొని ఇక్కడ ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకొని రౌండ్ త్రీ సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఇప్పుడు ఎంతమంది వెళ్ళారు. సో వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ విధంగా చెక్ చేసుకోవడానికి మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అయితే దీంట్లో ఎంబీబీఎస్ రౌండ్ వన్లో సీట్ వచ్చేసి sorry twenty twenty four twenty twenty ఫోర్కి సంబంధించి ఇక్కడ ఎంబీబీఎస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రౌండ్ వన్ సెలెక్ట్ చేసుకుంటే సో అప్పుడు ఉన్నటువంటి రికార్డు ప్రకారంగా కేవలం ట్వెల్వ్ అండ్ ట్వెల్వ్ మెంబర్స్ మట్టుకే ఇక్కడ not reported కొట్టేసి అక్కడికి వెళ్ళినటువంటి కేసెస్ ఉన్నాయి. అంటే రిమైనింగ్ పర్సన్స్ లేరా అంటే రిమైనింగ్ పర్సన్స్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కొంతమంది సీట్ అలాట్మెంట్ తీసుకోరు ఇక్కడ, అంటే కనీసం వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టరు డైరెక్ట్గా. అంటే అలాట్మెంట్లో ఉన్న వాళ్ళు గాంధీ ఉస్మానియా పెట్టి ఊరుకుంటారు, రిమైనింగ్ డైరెక్ట్గా ఎయిమ్స్ జిప్మర్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలా కొంతమంది ఇక్కడ రిపోర్ట్ చేయలేదు. కానీ కానీ ఇదే రిపోర్టు కానీ ఇదే రిపోర్టు మెరిట్ లిస్టుతో మ్యాప్ చేసుకుంటే మెరిట్ లిస్టుతో మ్యాప్ చేసుకుంటే మెరిట్ లిస్టుతో మ్యాప్ చేసుకున్నప్పుడు అయితే మెరిట్ లిస్టులో చాలామంది ఉంటారు. కానీ రౌండ్ వన్లో సీట్ వచ్చేసి ఆల్ ఇండియా కోటకు రౌండ్ వన్లో సీట్ వచ్చిన తర్వాత ఆల్ ఇండియా కోటకు వెళ్ళే వాళ్ళు కదా మనకు చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా చెక్ చేసుకున్నప్పుడు మనకు లాస్ట్ ఇయర్లో Gandhi medical college, Stanley college, Gandhi medical college, Osmania Gandhi medical college AIIMS Bibi Nagar, ఇక్కడ వీళ్ళు చూస్ చేసుకున్నటువంటి కాలేజెస్ ఇదా ఉంటే సెకండ్ పర్సన్ గాంధీ మెడికల్ కాలేజ్లో సీట్ వచ్చింది. గాంధీ మెడికల్ కాలేజ్లో సీట్ వస్తే గాంధీ మెడికల్ సీటు వస్తే ఈ సీట్ వద్దనుకుని ఉస్మానియా మెడికల్ కాలేజ్కి వచ్చాడు. Because of that is the craze of Osmania medical college. So చెప్పాలంటే గాంధీ మెడికల్ కాలేజ్ గాంధీ మెడికల్ కాలేజ్ అనేది ఒక చిన్న కాలేజ్ ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే Osmania medical college ten affiliated hospitals ఉన్నాయి. మరి ఎందుకు నచ్చట్లేదు? బిల్డింగ్ బాగలేదు, హాస్టల్ బాగలేదు. మరి గాంధీ మెడికల్ కాలేజ్ ఎందుకు నచ్చుతుంది? బిల్డింగ్ బాగుంది, హాస్టల్ బాగుంది, దానికి మించినటువంటి కాలేజ్ మరి ఈఎస్ఐ కూడా ఉంది. కాబట్టి అది కూడా మీరు ఆఫ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా మీకు చాలా రకాల రిపోర్ట్స్ ముందు ముందు అందివ్వబోతున్నా. కాబట్టి మీకు నచ్చితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ వెబ్సైట్ని ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకొకసారి గుర్తు చేస్తున్నా, ఏపీ క్యాట్ ఏలో ఏపీ క్యాట్ ఏలో సీట్ వచ్చి ఏపీ క్యాట్ ఏలో సీట్ వచ్చి ఎంసీసీలో ఎంసీసీలో twenty twenty five M B B S round వన్లో ఏపీలో వచ్చిన క్యాండిడేట్స్, ఆల్ ఇండియా కోటాలో వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఎంతమంది అంటే one hundred and ninety five members map అయ్యారు. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఇక్కడ రిపోర్ట్ చేస్తారా, ఇక్కడ రిపోర్ట్ చేస్తారా? ఆ రిపోర్ట్ చేసే దాంట్లో ఓసీ వాళ్ళు ఎక్కువ ఉన్నారా, ఓబీసీ వాళ్ళు ఎక్కువ ఉన్నారా, ఎస్సీ వాళ్ళు ఉన్నారా, ఎస్టీ వాళ్ళు ఉన్నారా? ఈ విధంగా చెక్ చేసుకుంటే నెక్స్ట్ రౌండ్లో ఎన్ని సీట్స్ వేకెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. దీంతో పాటు కొన్ని స్పెషల్ కేటగిరీకి సంబంధించిన సీట్లు కూడా కొన్ని వేకెంట్ అవుతున్నాయి. సో అవి ఏం జరుగుతుంది అనేది మనకు ఈ రిపోర్టింగ్ టైం అయిపోయిన తర్వాత ఆల్ ఇండియా కోటా రిపోర్టింగ్ అయిపోతే all India quota reporting update చేస్తాను. ఆటోమేటిక్గా ఇది అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్టేట్కి సంబంధించి కనుక చెక్ చేసుకుంటే స్టేట్కి సంబంధించిన రిపోర్టింగ్ కూడా అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇలా ఎన్నో రకాల రిపోర్ట్స్ మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఇలాంటి రిపోర్ట్స్, ఇలాంటి అనాలిటిక్స్, ఈ అది మెరిట్ లిస్ట్ కావచ్చు, స్టేట్ లిస్ట్ కావచ్చు, అలాట్మెంట్ కావచ్చు, ఇలా రకరకాల రిపోర్ట్స్ ఉన్నాయి. మీకు ఇవన్నీ కూడా ఒక సింగిల్ క్లిక్ ద్వారా కావాలనుకుంటే మన వెబ్సైట్ను ఒకసారి విజిట్ చేయండి. నిజంగా దీనివల్ల మాకు టైం సేవ్ అవుతుంది, కొంత కాన్ఫిడెన్స్ లెవెల్ వస్తుంది. ఎవరో ఏదో కట్ ఆఫ్ వస్తుంది, అట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది అని కాదు. మీ ముందు ఎంతమంది ఉన్నారు, ఉన్న క్యాండిడేట్ ఆప్షన్ వన్ పెట్టుకున్నాడు, ఆప్షన్ టూ పెట్టుకున్నాడా, వాళ్ళు ఎంత ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, ఆల్ ఇండియా కోటాలో వెళ్ళే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి, ఇలా గెజ్ చేసుకోవడానికి మీకు పది పదిహేను నిమిషాల టైం అనేది సరిపోతుంది. అంత కంటెంట్ మరి మీరు ఆ పీడిఎఫ్లో కానీ మీ ఎక్సెల్లో కానీ దొరకకపోవచ్చు. సో కాబట్టి మీకు నచ్చితే, మీకు కుదిరితే మన వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ డిస్క్రిప్షన్ లింక్ని బేస్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి పేమెంట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తే ఆటోమేటిక్గా యూజ్ అనే పాస్వర్డ్ మీ మెయిల్కు రావడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు లాగిన్ చేసి ఏ రిపోర్ట్స్ అయితే మనం ఇప్పుడు చెక్ చేస్తున్నామో అన్ని రకాల రిపోర్ట్స్ మీరు కూడా వ్యూ చేసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా వెబ్సైట్ గురించి ఒక చిన్న కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.